హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శివ, మీరు చూస్తున్నారు శ్రీ మల్లికార్జున వ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే గంట సింబల్ నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మనం ఈరోజు తిరుమలయ్య గుట్ట అంటే ఎలా ఉంటుందో ఒకసారి మీకు చూపిస్తాను. మనకు వనపర్తి దగ్గర ఉంటుంది ఇది. మనకు అక్కడ కనిపించే ఆ గుట్ట పైన, ఆ పెద్ద గుట్ట పైన మనకు వైట్ కలరు మనకు అక్కడ స్వామివారి టెంపుల్ కనిపిస్తుంది. అక్కడనే తిరుమలయ్య స్వామి అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి అలివేలుమంగ సమేతంగా వెలిచి ఉన్నారు. మనం ఈరోజు ఆ స్వామివారిని దర్శనం చేసుకుందాము.
మొత్తం సూపర్ ఉంటుంది. శ్రావణ శనివారాలు మస్తు ఉంటుంది. అప్పుడు అందరూ పబ్లిక్ మొత్తం వస్తారు.
ఇంకా శనివారం ఇది రిజర్వ్ ఫారెస్ట్ కాబట్టి ప్రతిరోజు వెళ్ళడానికి అయితే అవకాశం ఉండదు. ప్రతి శనివారం నాడు ఇక్కడికి భక్తులు వస్తారు. ఆ రోజు మాత్రం ఇక్కడ అనుమతి ఉంటుంది. శ్రావణ శనివారాలలో మాత్రం ఇంకా పబ్లిక్ మాత్రం పిచ్చ పిచ్చగా వస్తారు. మేము ఈరోజు స్పెషల్గా పర్మిషన్ అడిగి మరి ఈ కొండ దగ్గరకు వచ్చాము. కానీ చాలా హ్యాపీ అనిపించిందండి. ఎప్పటి నుంచో స్వామివారిని చూద్దాం, తిరుమలయ్య గుట్ట అంటే బాగుంటుందని మా ఫ్రెండ్స్ చెప్పారు. చూద్దామని అనుకున్నాము. ఈరోజు ఆ కల నెరవేరబోతుంది. మీకు కూడా చూపిస్తాను, పదండి. వర్షాకాలం అయితే ఇంకా చాలా బాగుంటుందండి వెదరు. ఆ రోడ్డు పక్కన ఉంటే ఆ గుట్టలు అవన్నీ పచ్చగా వాతావరణం చాలా బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు మనం ఎండలు ఉన్నాయి కాబట్టి, ఎండల్లో వెళ్తున్నాం కాబట్టి కొంచెం మామూలుగా ఉంది. ఏ పర్లేదు, అయినా వెళ్దాం, చూద్దాం. అగో అక్కడ మన స్వామివారు మన కోసం వెయిట్ చేస్తున్నారు. మనం స్వామివారిని చూడాలని మనం అనుకుంటున్నాం కాబట్టి వెళ్దాం. చూడండి, చెట్లు అక్కడక్కడ పచ్చగా ఉన్నాయి. వర్షాలు కంప్లీట్గా స్టార్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది వెదరు. స్వామివారికి మనం దగ్గరగా వచ్చేసాము. ఎందుకంటే సీసీ రోడ్ వచ్చింది కాబట్టి మనం దాదాపు టెంపుల్కి దగ్గరలో ఉన్నాము. ఇంకా కాసేపట్లో మనం టెంపుల్కి చేరుకోబోతున్నాము. ఇంకో దగ్గరలో ఇక్కడ చూడండి, చెట్ల కొమ్మల పైన కొన్నింగలు చాలా కూర్చొని ఉన్నాయి. 1 2 3 4 5 6 7, అబ్బో చాలా ఉన్నాయండి.
చిన్నగాడికి ఇట్లా వచ్చి ఇప్పుడు భయపడతాడు. చిన్నగాడికి ఇట్లా వచ్చి ఇప్పుడు బెదిరి. కొనంగలు ఉన్నాయి, ఆడ కూడా ఎన్ని ఉండవో ఏమేమి ఉండవో.
నీకు భయం అవుతుందా ఇట్లా?
అవి డేంజర్ కాదు వాళ్ళ
డేంజరా? ఎందుకు, ఏమంటాయి?
ఉరికోస్తాయి మీదకి.
ఏ అట్లా ఏమన్నా మన ఏమన్నా కొబ్బరి పచ్చడి అట్లాంటివి ఏమన్నా ఉంటే వస్తాయి.
ద్వారకలు అయితే ఎత్తుకపోతే అంట సార్, బ్లాక్ మెయిల్ చేసా అంట.
ఏంటివి?
ఫోన్ కోతులు తీసుకపోయి నువ్వేమన్నా అట్టి పండు అన్నా ఏదన్నా ఒకటి ఇస్తేనే ఇస్తాయంట, లేకుంటే ఏమంట.
ఎవరు చేస్తారు?
చూడండి, మనం టెంపుల్కి వచ్చేసాం. వావ్, చాలా బాగున్నట్టుంది.
ఈడ ఉంది చూడన్న కుక్క.
పైకి వెళ్తే మాత్రం మనకి అర్థం కాదు ఎట్లా ఉంది ఏం కథ అనేది.
కుక్క ముఖం మీద ఆ కుక్క మీద
ఆ వ్యూ మాత్రం చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
మనుషులు లేని జాగాల కుక్క ఉంది.
ఉంది.
పోదాము.
ఈ మెట్ల ద్వారానే మనం పైకి చేరుకోవాలి స్వామిని. చాలా బాగున్నాయండి మెట్లు, చాలా పొడుగ్గా. చూడండి ఒకసారి ఎంత హైట్లో ఉన్నాయి. వాస్తవానికి మెట్లు లేకుండేనంట అండి, ఆ గుట్టలపై నుంచి అట్లా నడుచుకుంటూ వెళ్ళేటోళ్ళంట. 1996లో మనకి ఈ మెట్లు కట్టించడం జరిగింది. ఇంకో దీని పోటీ పైకి ఎక్కేవాళ్ళంట అప్పట్లో. ఇంకో అక్కడక్కడ గడ్డపార టైప్లో పాతారు, దాన్ని పట్టుకుని పైకి వెళ్ళేవారు అనమాట. బా వ్యూ చూడండి ఎంత బాగా అనిపిస్తుంది. ఇంకా హైట్లోకి వెళ్ళి చూద్దాం, ఇంకా వ్యూ ఎంత బాగా అనిపిస్తుందో చూద్దాం. అసలైన టెంపుల్ దగ్గరికి వెళ్తే ఇంకా జబర్దస్త్గా అనిపిస్తుంది వ్యూ. అక్కడ చూడండి పెద్ద పెద్ద గుట్టలు చిన్నగా కనిపిస్తున్నాయి. యాక్చువల్గా అన్నిటికన్నా చుట్టుపక్కల కన్నా ఇదే పెద్ద గుట్ట. స్వామివారి ఆలయం ఉన్న గుట్టనే పెద్దగా ఉంటుంది చాలా. మీకు పైకి పోయినాక చూపిస్తా, చూస్తే మీకు అర్థమవుతుందండి. మొత్తానికి స్వామివారిని చేరుకున్నాము. స్వామివారి గుట్టపైకి వచ్చాము.
సచ్చగర్రే.
జానకి కాలు కాలని. నమో వెంకటేశాయ.
నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. అబ్బా స్వామివారు ఎంత బాగున్నాడు. తీయాలి ఇంట్లో ఇక్కడ కెమెరా.
పెట్టుకో పెట్టుకో.
అడిగిన కోరికలు తీర్చి తిరుమలయ్య కోసం ఇక్కడ ముడుపులు కట్టారు. మహిళలేమో గాజులు కట్టారు, ఎందుకంటే వాళ్ళకి సంతానం కోరుకుంటే సంతానం ఇచ్చారు కాబట్టి.
ఇప్పుడు ఈ గుట్టపై నుంచి మన వనపర్తి టౌన్ని చూద్దాము. చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి వ్యూ ఎంత బాగుంది. ఇంగో అదంతా వనపర్తి పట్టణము. మనం ఆ కనిపించే కొండల కన్నా, అన్ని కొండల కన్నా మనమే హైట్లో ఉన్నాం కాబట్టి మనకు ఆ కొండలు మొత్తం చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి. చూడండి ఒకసారి మీరు. ఓకే, కనిపించే కొండల కన్నా మనం 2-3 రెట్లు పైన ఉన్నాం అన్నమాట.
రోడ్డు చూడండి ఫ్రెండ్స్, అక్కడి నుండి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చిన్నగా ఆర్చి కనపడుతుంది కదా, వనపర్తి టు అక్కడ వెహికల్ వెళ్తుంది. అక్కడి నుండి స్టార్ట్ అయ్యి రూట్ మనకి చూడండి ఎన్ని మలుపులు ఉన్నాయి మొత్తం రోడ్ అంతా.
ఫ్రెండ్స్, ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ సింబల్ నొక్కండి. ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇట్లాంటి వీడియోస్ ఇంకా మంచి మంచి తీయచ్చు.
Thank you for watching.
Thank you for watching.